మహాకృపను బట్టి ఉదయకాల వేళ మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతూ మరొకసారి ఈ యొక్క వీడియో నాకు స్వాగతం. దేవుని బిడ్డారా, మనం గడిచినటువంటి దినమున నిన్నటి దినాన కొన్ని విషయాలు మాట్లాడుకున్నాం. అమ్మ తేజ వర్సెస్ విజయప్రసాద్ రెడ్డి. సో వీళ్ళ అంటే ప్రయత్నాలు అటువైపు నుండి ఇటువైపు నుండి ఆలోచనలో పడి ఏమైందంటే చివరికి ఛాలెంజ్గా మారింది. చివరికి ఛాలెంజ్గా మారింది. విజయప్రసాద్ రెడ్డి గారు కొంతమందిని నేను పంపిస్తాను మీకు ఆ ప్రోగ్రామ్కి, అప్పుడు తెలుస్తుందని చెప్పేసి ఆయన ఛాలెంజ్ ఆయన విసరటం జరిగింది. దానిని ఈయన స్వీకరించి మరి ఈయన కూడా ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి మీరు వినటానికి అవకాశం ఉంది కాబట్టి ఈ వీడియోని మీకు నేను ప్లే చేస్తాను, ఓకేనా? రైట్. ఆ తర్వాత సరే చూద్దాం. ఇక్కడ బాగానే ఉంది, ఓపెన్ ఛాలెంజ్ బాగానే ఉంది. నువ్వు ఎంతగా నా గురించి మాట్లాడతావో నేను అంతగా ఫైర్ అవుతాను, నువ్వు అట్లా మాట్లాడుతుంటేనే నాలో ఫైర్ ఇంకా పెరుగుతూ ఉంది అన్నట్టుగా అమ్మ తేజ మరి ఘాటుగానే స్పందించారు. స్పందించడం ద్వారా కార్యం జరుగుద్దని నేను అనుకుంటున్నాను. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ పదజాలం వాడకూడని పదజాలం ఒకటి అమ్మ తేజ గారు వాడారు. సో అదొకటి వాడకుండా ఉంటే బాగుండేది. విషయం ఏంటంటే విజయప్రసాద్ రెడ్డి గారు కొంతమంది మనుషుల్ని ఆయన దగ్గర ఉన్న వారిని పంపిస్తానన్నాడు, మంచిది. మరి వాళ్ళు వచ్చిన తర్వాత నీ దగ్గరకు వచ్చి వాళ్ళు అది చేస్తారు ఇది చేస్తారని విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పలా. కానీ అదే ఓపెన్ ఛాలెంజ్ చేస్తూ మన అమ్మతేజ గారు ఏం చేశారంటే, వాళ్ళు నా దగ్గరకు వచ్చిన తర్వాత నీ దగ్గరకు వచ్చి వాళ్ళు నిన్ను తంతారు అన్నాడు. సో ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ వర్డ్ కాదు, అది సేవకుల లక్షణం కూడా కాదు. నేను అదే అట్లాగే మరలా ఇంకొక విషయాన్ని కూడా జ్ఞాపకం చేస్తున్నాను. నా దగ్గర మొబైల్ లేదు, మొబైల్ లేదు అనుకుంటూ ఆ వీడియోగ్రాఫర్స్ని, ఫొటోస్ని కూడా తీసే వ్యక్తులను కూడా అరే ఒరే అని పిలవటం కూడా నేను చూశాను. ఆ వీడియోలో కూడా అరే ఒరే అంటూ మాట్లాడాడు. దయచేసి సేవకులైనటువంటి వారు అరే ఒరే అనే పదాలు, పోరా, నిన్ను తిరిగి తంతారు, నిన్ను కొడతారు అనే పదాలు సో వాడకుండా ఉంటే బాగుంటుంది. సాత్వికం అనేది సేవకుని యొక్క మనస్సులో కలిగి ఉండాలి. పోడియం పైన ఉన్నప్పుడన్నా ఉండాలి కనీసం. దిగిన తర్వాత కోప్పడ్డ పర్లేదేమో కానీ బట్ అక్కడ అందరు చూస్తూ ఉంటారు కాబట్టి మీరేం చేయాలంటే స్టేజీ పైన ఉన్నప్పుడన్నా కనీసం మీరు సాత్వికం చూపించాలి కదా అమ్మ తేజ గారు. మీరు స్టేజీ పైన ఉన్నప్పుడు కూడా అరే ఓరే అంటూ మీరు వాళ్ళతో మాట్లాడుతున్నారు. అలాగనే ఎక్కడుందిరా ఫోన్, ఇక్కడ ఫోన్ ఉన్నదిరా అదా అని అంటున్నారు. సో అటువంటి లాంగ్వేజ్, బట్ లాంగ్వేజ్ అనేది ప్రాముఖ్యమైంది. అర్థమైందా? ఒక వ్యక్తిని లీడ్ చేసేది లాంగ్వేజ్, ఒక వ్యక్తి యొక్క మనస్తత్వాన్ని చూపించేది లాంగ్వేజ్, ఒక వ్యక్తి యొక్క ఘనతను తీసుకొచ్చేది కూడా లాంగ్వేజ్, ఒక వ్యక్తి యొక్క ప్రాపసీని, నువ్వు చెప్తున్నటువంటి ఆ ప్రాపసీని కూడా నెరవేర్చేది కూడా language and word, voice, good voice ఉండాలి. అర్థమవుతుందా? మాట చాలా బాగుండాలి. మృదువైనటువంటి మాట క్రోధమును చల్లార్చునని బైబిల్ తెలియజేస్తూ ఉంది. కాబట్టి కొన్ని నేర్చుకోవాలి మీరు, అమ్మ తేజ గారు నేర్చుకోవాలి. దయచేసి గమనించండి. ఎందుకంటే మీరు అరే ఒరే అనే పదాలు వాడకూడదు సార్. ఎందుకంటే అక్కడ వందల మంది ఉన్నారు, వేల మంది ఉన్నారు, చూసేవాళ్ళు కాకపోవచ్చు కానీ అక్కడ ఉన్న వాళ్ళు ఉండొచ్చు. కానీ ఒకవేళ ప్రేమలో కొంతమంది చూస్తూ ఉంటారు కదా, మీ వీడియో చూసేవాళ్ళు కూడా అనుకుంటారు, కొంతమంది సేవకులు కూడా అనుకుంటారు, అరే ఓరే ఏంట్రా ఈ లాంగ్వేజ్ ఏంటి, భాష ఏంటి అని అనుకునే వాళ్ళు ఉంటారు. సో అలాగనే మరలా ఇప్పుడు కూడా ఎవరు ఆ యొక్క విజయప్రసాద్ రెడ్డి గారు పంపిస్తున్నటువంటి ప్రజలు నీ దగ్గరకు వచ్చిన తర్వాత తిరిగి వీళ్ళని తంతారు అంటాం కూడా అది కరెక్ట్ కాదు సార్. కాబట్టి అట్లాంటి వర్డ్స్ దయచేసి వాడకండి. ఎస్, మీరు పర్ఫెక్ట్ పరిచయం చేస్తున్నారు, చేయండి. అనుకుంటారు విమర్శకులు ఎక్కడైనా ఉంటారు సార్, విమర్శకులు అనేటోళ్ళు ఎక్కడైనా ఉంటారు. ఆ కాలంలో యేసుక్రీస్తు వారిని కూడా విమర్శించిన వాళ్ళు ఉన్నారు. అద్భుతాలు చేసినప్పుడు విమర్శించారు, ఆశ్చర్యమైన కార్యాలు చేసినప్పుడు విమర్శించారు. అంతేకాకుండా తనను ఎన్నో చోట్ల అడ్డుపడ్డారు. మీకు తెలియదా? యేసుక్రీస్తు వారిని ఎన్నో చోట్ల అడ్డుపడ్డారు. అంతేకాకుండా ఈ రాత్రి నిన్ను కొడతారు, చంపేస్తారు సార్ అని అంటే రాత్రికి రాత్రి యేసుక్రీస్తు వారు అక్కడి నుంచి వెళ్ళిపోయినటువంటి ఆ స్థలాలు ఉన్నాయి. అవి మీకు తెలియదా? కాబట్టి దయచేసి సేవలో మీరు ఎదుగుతున్నప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతూ ఉంటాయి. బట్ ఆ టైంలో మీరు నోటిని ఇలా వాడటం మంచిది కాదు, దయచేసి గమనించండి. ఇవి ఖండించవలసినటువంటి విషయాలు. ఆ తర్వాత మరి విజయప్రసాద్ రెడ్డి గారిని కూడా కొడతారంటాం అనే మాటలు కూడా వాడకూడదు. సో అతను కూడా సేవకుడు కాబట్టి, సేవకుడు సేవకుడు మీ మధ్యలో జరుగుతున్నటువంటిది వారు కాదు అది. అర్థమైందా? విమర్శ, యుద్ధం కాదు మీరు చేసేది, విమర్శ. జస్ట్ విమర్శ వచ్చింది, దాన్ని క్లారిఫై చేసుకోవాల్సిన అవసరం మీకుంది. ఒకవేళ క్లారిఫై చేయకున్నా పర్వాలేదులే అని ఆయన అనుకుంటే ఇంకా బాగుంటుంది. అంతేనా? ఓకేనా? కాబట్టి మీరు దయచేసి సేవకులు, పాస్టర్స్, దయచేసి దేవుని యొక్క ప్రేమను తెలుసుకోవాలి తప్ప, దేవుని యొక్క ప్రేమను చూపించాలి తప్ప, మీరు ఇలాంటి మాటలు మాట్లాడితే దేవుడు మనకిచ్చినటువంటి ఘనత, మహిమ, ప్రభావములు, సో ఆయనకు చెందవలసినటువంటివి ఇవన్నీ కూడా చెందుతూ ఉన్నప్పుడు మీరు చేస్తున్న పరిచర్య ద్వారా మళ్ళీ అవమానం కూడా వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా దయచేసి లీడ్ చేయాలని నేను అమ్మ తేజ గారికి ఈ విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. ఆ తర్వాత విజయ్ ప్రసాద్ రెడ్డి గారికి కూడా మరొక విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. సార్, వారు సేవ చేస్తున్నారు, ఓకే. ఒకవేళ వాళ్ళలో మిస్టేక్స్ ఏదైనా ఉంటే మీరు మనుషులు పంపిస్తానంటాము, లేకపోతే అక్కడికి వెళ్ళి చూస్తానంటాము. సో ఆ పరిచర్య మనది కాదు, మీది కాదు ఆ పరిచర్య. మీ పరిచర్యలో మీరు అలా వెళ్తూ ఉండండి. కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు ఖండించే విధానాలు ఉన్నాయి. సో ఖండించినప్పుడు ఒకవేళ వారు వినగలిగితే, తీసుకోగలిగితే ఓకే. బట్ అది నేను తీసుకోనంటే మనం ఏం చేసేదేం లేదు. కొంతమందిని మనం చూస్తున్నాం, తమలపాకుల పైన కాళ్ళు పెట్టుకొని నడుస్తున్నటువంటి వారు కూడా ఉన్నారు. కొంతమంది ఆయిల్ని కూడా చేత్తో చల్లితే లేట్ అవుద్దని చెప్పి దాన్ని ఏమంటారు, పంప్ సెట్స్ అంటే మనకి తోటలో మందు కొడతారు కదా, ఆ మందు కొట్టే దాంట్లోనే కొబ్బరి నూనె పోసి మనుషుల మీద కొడుతున్నటువంటి వారు కూడా ఉన్నారు. సో మీరు అటువంటి వాళ్ళని కూడా గద్దించారు, నేను చూశాను వీడియోస్ కూడా, చాలామంది ఉన్నారు అట్లాంటి. కాబట్టి క్రైస్తవ సిద్ధాంతాలని ఖండించుట్లో తప్పులేదు, కానీ మనస్పార్థాలు పెంచుకొని ఇలా గొడవలు పెట్టుకోవటం అనేది మంచిది కాదు. మరి ఈ కాలంలోనే కాదు, ప్రతి కాలంలో ఈ విమర్శ జరుగుతూనే ఉంది. యేసుక్రీస్తు వారి కాలంలో జరిగింది, ఈ కాలంలో జరిగింది, అలాగనే మన ప్రవక్తల కాలంలో కూడా, అంటే పాత నిబంధన కాలంలో కూడా జరిగింది. కాబట్టి జరుగుతున్నప్పుడు కొంత ఓపిక కలిగి మీరందరూ ప్రేమ కలిగి ఉండాలి తప్ప ఇలా విమర్శించుకోవటాలు, ఓపెన్ ఛాలెంజ్ చేయటాలు, అలాగనే మీకు మీరే అంటే ఒకరినొకరిని ఇలా అనుకోవటం వల్ల చూసే ప్రజల మధ్యలో దేవుని నామానికి అవమానం వస్తుంది. ప్లీజ్ రిక్వెస్ట్ ఏంటంటే మీరు పరిచర్య చేయండి, బాగా పరిచర్య చేయండి, ప్రజలందరినీ రక్షణలోకి తీసుకురండి, దేశమంతట్లో రక్షణ తీసుకురండి, దేశమంతా మీటింగ్స్ పెట్టండి, చాలా సంతోషం. దాన్ని బట్టి ప్రభు సంతోషిస్తాడు. మీరు చేసే ప్రతి పని పట్ల ప్రభు యొక్క కృప ఉంటుంది. సో అలాగనే మరలా ఈ టైంలో మరొక విషయం వచ్చింది. విజయ ప్రసాద్ రెడ్డి గారు, ఆ విషయం ఏంటంటే మీరేదో మరి రంజిత్ ఓఫీర్ గారిని, హైదరాబాద్లో సేవ చేస్తున్నటువంటి రంజిత్ ఓఫీర్ గారి పైన మీరు ఇది అన్నట్టుగా ఒక సహోదరుడు ఒక వీడియో మాట్లాడుతున్నాడు. సో నేను దాన్ని మీ కొరకు ప్లే చేస్తాను. దానికి ముందు ఒకసారి నేను అసలు వీడియో చూస్తాను, దాంట్లో ఏం మాట్లాడాడు అనేది నేను కొంచెం సరిగ్గా వినలేదు. తను ఏం పెట్టాడంటే, పచ్చి అబద్ధాలు చెబుతున్నటువంటి
అందరికీ నమస్కారం, ప్రైజ్ లార్డ్
ఓఫీర్ గారిపై పచ్చి అబద్ధాల ప్రచారం చేస్తున్న విజయప్రసాద్ రెడ్డి. సో ఇది ఒక 6 అవర్స్ క్రితం పెట్టారు. ఇది దాదాపుగా 772 మంది కూడా చూశారు. అసలు ఏంటో ఈ వీడియోని ఒకసారి మనం వినటానికి మనం ప్రయత్నం చేద్దాం.
అండి.
నేను మాట్లాడొద్దు మాట్లాడొద్దు అనుకున్నా సరే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ అబద్ధాలు చెబుతున్నప్పుడు వాటిని ఖండించాల్సినటువంటి అవసరం అయితే ఉంది కదండి. అందుకొరకే నేను మళ్ళీ ఒక విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. అదేంటంటే, మరి విజయ్ ప్రసాద్ రెడ్డి గారు ఆయన ఓఫీర్ గారి గురించి ఒక పచ్చి అబద్ధం మాట్లాడుతున్నాడు. అదేంటో మీరే వినండి ఒకసారి.
పెద్దోడై ఉంటే ఆయన క్యాన్సర్ వ్యాధి వస్తేనేమో కీమోథెరపీ చూపించుకున్నాడు హైదరాబాద్ లో మంచి హాస్పిటల్ పట్టుకుని. ఆయనేమో కీమోథెరపీకి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందినేమో అమ్మ తేజ దగ్గరికి వెళ్ళమంటున్నాడు. ఏం బాగుందని న్యాయం? నీకు నమ్మకం ఉంటే నువ్వు వెళ్ళాలి కదా అమ్మ తేజ దగ్గరికి. నువ్వు ఎవరో ఒకళ్ళు మంచి వరాలు ఉన్నవాడిని సెలెక్ట్ చేసుకుని వాడి దగ్గరికి పోవాలి కదా గురుగారు. మీరేమో డాక్టర్లు సెలెక్ట్ చేసుకుని మీరేమో హాస్పిటల్కి వెళ్ళి మంచి కీమోథెరపీ చేయించుకుని మంచి వైద్యం చేయించుకుని క్యాన్సర్ వ్యాధి తగ్గించుకున్నారు. మందినేమో అక్కడ పొమ్మంటారా? ఏమన్నా బాగుందంటే కదా అసలు.
నేను నీతో ఎలాంటిది చేయిస్తానంటే.
ఏమన్నా బాగుందంటే కదా అసలు. మీరు వెళ్ళి రుజువు చూపించి వస్తుంటే సరిపోయేది. మీరు హాస్పిటల్కి వెళ్ళకుండా అక్కడ పోయి ఇదిగో చూడండి రా బిడ్డలారా, నేను దేవుని యందు విశ్వాసం ఉంచి నా క్యాన్సర్ వ్యాధిని లేదా అమ్మ తేజ ద్వారానో లేదా అతను ఎవరో పృథ్వీ పాల్ ద్వారానో లేకపోతే ప్రవీణ్ గారి ద్వారానో లేకపోతే ఇంకొకటి ఎవరి ద్వారానో తగ్గించుకున్నాను ఈ పవర్ ఉపయోగించుకుని అని చెప్పి చూడండి రా నువ్వు రుజువు నువ్వు చూపిస్తే హ్యాపీగా మేము అందరం బాగా అయిపోయేవాళ్ళం. అదేం కాకుండా మీరేమో మంచి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సెలెక్ట్. నిన్న రంజిత్ ఓఫీర్ గారు చూడండి ఎంత.
విన్నారా? రంజిత్ ఓఫీర్ గారట ఆయననేమో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో కీమోథెరపీ చేయించుకుని క్యాన్సర్ కి మిగతా వాళ్ళందరినీ కూడా అమ్మ తేజ దగ్గరికి వెళ్ళమంటున్నాడు, చూసారా అని చెప్పేసి అంటున్నాడు. ఇది కూడా ఒక పచ్చి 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 అబద్ధం ఇది. ఇప్పుడు అమ్మ తేజ గారి విషయంలో ఇతనిది పచ్చి అబద్ధం అని తేలిపోయింది. అమ్మ తేజ గారి ద్వారా జరుగుతున్నటువంటి పరిశుద్ధాత్మ కార్యములు అవి వాస్తవాలు, అవి నిజాలు, దేవుని కార్యం అది. అందుకే కొన్ని వేల మంది అక్కడ దీవించబడుతున్నారు, ఓదార్పు పొందుతున్నారు, దేవుణ్ణి తెలుసుకుంటున్నారు. ఏ అద్భుతమైన ఏ కార్యమైనా ఆఖరికి వచ్చేసి వారు రక్షణ పొందడమే అక్కడ ముఖ్యమైనటువంటి విషయం. దేవుడు ఆయనకిచ్చినటువంటి కృపావరం ద్వారా పేర్లు పిలవడం ద్వారా అనేకులను క్రీస్తు చెంతకు దేవుడు నడిపించుకుంటున్నాడు. ఆయన నిజమైన దేవుడని. ఎందుకంటే వారి పేరు, ఊరు ఏం వివరాలు తెలియకుండా అమ్మ తేజ గారు పిలుస్తున్నారు. అలా పిలవడం చేత వారి క్రీస్తు దగ్గరికి వస్తున్నారు, యేసుని తెలుసుకుంటున్నారు. అయితే అదంతా కూడా వాట్సాప్ ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకొని చెప్పాడు అని చెప్పేసి ఒక పచ్చి అబద్ధాన్ని చెప్పాడు. ఇప్పటి వరకు దాన్ని రుజువు అయిపోయింది. ఇప్పుడు రెండవ అబద్ధం ఇది. రంజిత్ ఓఫీర్ గారు అమ్మ తేజ దగ్గరికి వెళ్ళమంటున్నాడు అందరికీ, ఆయననేమో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు అని మాట్లాడు. ఇది ఒక పచ్చి అబద్ధం. రంజిత్ ఓఫీర్ గారు మీరు అమ్మ తేజ దగ్గరికి వెళ్ళండి, మీకు ఏ రోగం వచ్చినా సరే మీరు హాస్పిటల్ వెళ్ళకండి అని చెప్పినటువంటి వీడియో ఎక్కడుందో, ఆయన చెప్పినటువంటి ఆధారం ఎక్కడుందో విజయ్ ప్రసాద్ రెడ్డి చూపెట్టాలి ప్రజలకి. మీ ఛానల్లోనే మీరు డిస్ప్లే చేయండి. రంజిత్ ఓఫీర్ గారు మీరు హాస్పిటల్కి వెళ్ళొద్దు, అమ్మ తేజ దగ్గరికి వెళ్ళండి అన్నటువంటి ఆ ఆధారము చూపెట్టాలి. లేదంటే ఇతడు పచ్చి అబద్ధికుడు, ఇతడు మోసము చేస్తున్నాడు అని అందరు అర్థం చేసుకోవాలి. కొన్ని వందల మంది కాల్స్ చేస్తున్నారు. ఇతని అహంభావం, ఇతని గర్వం, ఇతడు ఒక క్రైస్తవుని లక్షణమైన ఇతని లోపల ఉందా అని చెప్పేసి ఇలాంటి పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నాడు. ఇక అతనికి వేరే సువార్త, వేరే విషయాలు లేవిక, ఇవే ప్రచారం చేస్తున్నాడు ఎక్కడికి వెళ్ళినా సరే. ఎంత ఘోరమైనటువంటి విషయమో చూడండి. ఇంకొకటి, దేవుని చిత్తమైతే అమ్మ తేజ గారి యొక్క ఇంటర్వ్యూని తరువాత వారి చేత పిలువబడి పేరు పెట్టబడి ఆ ఎవరైతే ఉన్నారో ఆ మేలును పొందుకున్నటువంటి వారు, ఆ మనం చూస్తున్నటువంటి సోషల్ మీడియాలో కనబడుతున్న వీడియోస్ లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో నేను వారి దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ చేస్తాను. వారిని అడుగుతాను, నేను నిజముగా మిమ్ములను పరిచయం, ముఖ పరిచయం లేకుండానే
ఓకే, సో ఇక్కడ సందర్భం ఏంటంటే మీకు అర్థమైంది అనుకుంటాను, నేను క్లారిఫై చేస్తాను ఆ విషయంలో. అయితే బహుశా మరి అద్దంకి రంజిత్ ఓఫిర్ గారికి క్యాన్సర్ వచ్చి ఉండొచ్చు బహుశా, ఓకేనా, రైట్. ఆయనకి క్యాన్సర్ వచ్చి ఉంటే ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ సెలక్షన్ చేసుకొని అక్కడికి వెళ్ళి కీమోథెరపీ లేకుంటే ట్రీట్మెంటు చేయించుకున్నాడు. మరి అద్దంకి రంజిత్ ఓఫిర్ గారు అమ్మ తేజ గారి విషయంలో చూసినప్పుడు మరి ఎందుకు ప్రజల్ని అంటే ఏం సైలెన్స్గా ఉండి అది ఎంకరేజ్ చేస్తున్నట్లుగా విజయప్రసాద్ రెడ్డి మాట్లాడినట్టుగా ఈ సహోదరుడు చెబుతున్నాడు. అంటే ఆయనకు జబ్బు వస్తేనేమో హాస్పిటల్కి వెళ్ళాడు, ప్రజలకు జబ్బు వస్తేనేమో అక్కడికి బొమ్మన్నట్టుగా ఈ వీడియో క్రియేట్ చేసినట్లుగా చెబుతున్నటువంటి సందర్భం అనమాట. సో ఓకే, ఏదైనప్పటికీ కూడా ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని గుర్తు చేసిన సహోదరుడు కూడా. సో కాబట్టి ఈయన కూడా చాలా ఇంట్రెస్ట్ చేస్తూ ఉంటాడు. తన పేరు కనుక నాకు ఇంకేం తెలియదు కానీ తెలుసుకుంటాను నేను కూడా, రైట్. సో ఇప్పుడు ఈ విషయం ఏంటంటే, అంటే ప్రాబ్లం వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్లకుండా అమ్మ తేజ దగ్గరకో, ప్రవీణ్ దగ్గరకో, పృథ్వీపాల్ దగ్గరకో వెళ్ళమని చెప్పొచ్చు కదా. ప్రాబ్లం ఉన్నప్పుడు ప్రాబ్లం ఉన్నోళ్ళు హాస్పిటల్కి ఎందుకు వెళ్తున్నారని చెప్పేసినట్టు సందర్భం అనమాట. అది ఎవరు చెప్పినట్లుగా మనకి విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పినట్లుగా చూద్దాం సార్, దాని విషయం ఏం జరుగుద్దో వాళ్ళు వాళ్ళు తేల్చుకుంటారు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా క్రియేట్ అవుతున్నాయి సార్. కాబట్టి విజయప్రసాద్ రెడ్డి గారు ఈ సమయంలో నాది చిన్న రిక్వెస్ట్ సార్. విషయం ఏంటంటే, ఎక్కువగా మీడియాలో మీకేం పని లేనట్టుగా ఎక్కువగా మీడియాలో మీకేం సేవ సరిగ్గా లేనట్టుగా ఇప్పుడు ఇక్కడ చూస్తున్న సహోదరుడు కూడా అందరిపైన ఇవే వీడియోస్ చేస్తూ ఉంటాడు, ఇదే పరిచర్య అయిపోయింది తనకు సరైన పరిచర్య కూడా లేదన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి వాటికి కొంచెం దూరంగా ఉండి మీ పరిచర్య మీరు చేసుకుంటూ దేవుని కృపలో వర్ధిల్లుతూ అనేక సంఘాలు కడుతూ అనేక ఆత్మలు రక్షిస్తూ ప్రభు చూపించిన మీ పరిచర్యను కొనసాగించాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఓకే, అలాగే అమ్మతేజ గారు మీరు కూడా సార్ మీ వర్డ్స్ అనేటి చాలా జాగ్రత్తగా మాట్లాడుకుంటూ స్టేజీ పైన మీరు పోడియం పైన ఉన్నప్పుడు మైక్ చేతిలో ఉన్నప్పుడు మాటలు కూడా సరిగ్గా మాట్లాడుకుంటూ మీ పరిచర్యలో మీరు అద్భుతంగా ఆశ్చర్యకరంగా ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. అద్దంకి రంజిత్ ఓఫిర్ గారు దయచేసి మీరు కూడా జ్ఞాపకం చేసుకోండి. మీరు చాలా బుక్స్ రాశారు, అద్భుతమైన పరిచర్య, దేశ విదేశాల్లో పరిచర్యలు చేస్తున్నటువంటి సేవకులు మీరు. కాబట్టి మీరు కూడా ఇటువంటి వాటిని టేక్ it ఈజీగా తీసుకొని ఒకసారి క్లిక్ చేసేసి వాటిని కూడా పక్కన పెట్టి మళ్ళా రీమోల్డ్ చేయకుండా బట్ మీరు కూడా క్రైస్తవ సమాజాన్ని కాపాడుకుంటూ ముందుకు తీసుకువెళ్ళాలని పెద్దలైనటువంటి మీకు కూడా మరి ఈ సలహా సూచనలు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ కూడా వందనాలు, శుభాలు. God bless you. మీ అందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ మీ సేవకుడు దైవజనులు సాల్మన్ రాజ్, వరంగల్. బాగున్నారా? సో అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి. God bless you. Okay, I love you to all pastors. Amen.